హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీ స్కూల్లో చదివే పిల్లలకు యూనిఫామ్స్ అని ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. రెండు జతలు నాలుగు రంగుల్లో అంటూ ఒక ఆర్టికల్ రావడం జరిగింది. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఆరేండ్ల లోపు పిల్లలకు అందజేయనున్న ప్రభుత్వం నాలుగు వేరువేరు రంగుల్లో అంగన్వాడీ పిల్లల యూనిఫామ్ సిద్ధమవుతోంది. ఇందుకు సంబంధించిన క్లాత్ జిల్లాలకు కూడా చేరుకుంది. మహిళా సంఘాలు యూనిఫామ్ను కుట్టి త్వరలో అందజేయనున్నారు. ఈ ఏడాది నుంచే శ్రీకారం. ఇప్పటికే జిల్లాలకు చేరిన క్లాత్. అంగన్వాడీ కేంద్రాల్లో ఆరేండ్లలోపు పిల్లలకు ఈ ఏడాది నుంచి యూనిఫామ్ అందించాలని సర్కారు నిర్ణయించిన విషయం మీ అందరికీ తెలిసింది. ఇప్పటికే విద్యతో పాటు పౌష్టికాహారం అందిస్తుండగా తల్లిదండ్రులకు ఆర్థికంగా మరింత వెసులుబాటు అందించే విధంగా యూనిఫామ్స్ అయితే ఇవ్వనున్నారు. తద్వారా ఎక్కువ మంది చిన్నారులు అంగన్వాడీల్లో చేరుతారని ప్రభుత్వం భావిస్తోంది. నాలుగు వేరువేరు రంగుల్లో యూనిఫామ్ని రూపొందించి ఒక్కొక్కరికి రెండు రెండు జతల చొప్పున అందజేయనున్నారు. వీటి డిజైన్ నమూనాలన్నింటినీ కూడా జిల్లాలకు పంపించడం జరిగింది. ఒకే రకమైన యూనిఫామ్ పిల్లలకు అందిస్తే వారిలో క్రమశిక్షణ ఏర్పడుతుందని, ఎలాంటి తారతమ్య భేదాలు తావులేకుండా సమానత్వం పెంపొందే అవకాశం కలుగుతుందని ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. చిన్నప్పటి నుంచే ఇలా అలవాటు చేసేందుకే యూనిఫామ్ అనేది అందిస్తున్నట్టు కూడా చెప్పడం జరిగింది. కుట్టుకూలి రేట్లు ఏ విధంగా ఉన్నాయంటే, మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ఇప్పటికే మహిళా శక్తి పేరుతో ప్రభుత్వం స్వయం ఉపాధి కల్పిస్తోంది. ఇటీవల స్కూల్ యూనిఫామ్ కుట్టే బాధ్యతను కూడా మహిళా సంఘాలకు అప్ప అప్పజెప్పడంతో గతంలో ఎన్నడూ లేని విధంగా స్కూల్స్ రీఓపెన్ రోజే విజయవంతంగా కుట్టి అందజేశారు. దీంతో అంగన్వాడీ యూనిఫామ్స్ కుట్టే బాధ్యతను సైతం మహిళా సంఘాలకు అప్పగించనున్నారు. స్కూల్ యూనిఫామ్ ఒక్కొక్క జతకు ప్రభుత్వం డెబ్బై ఐదు రూపాయలు చెల్లించగా, ఇప్పుడు అంగన్వాడీ యూనిఫామ్ కుట్టుకూలి మగపిల్లలకు ఎనభై రూపాయలు, ఆడపిల్లలకు అరవై రూపాయలు చెల్లించనుంది. యూనిఫామ్ కటింగ్ కోసం ప్రత్యేకంగా మహిళా సంఘాలకు శిక్షణ కూడా అందించడం జరిగింది. వారికి కుట్టు మిషన్లు సైతం సర్కార్ అందిస్తోంది. ఇప్పటికే జిల్లాలకు యూనిఫామ్ క్లాత్స్ చేరగా త్వరలో వాటిని మహిళా సంఘాలకు ఇవ్వనున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పద్దెనిమిది ఐసిడిఎస్ ప్రాజెక్టుల కింద పంతొమ్మిది వందల పన్నెండు కేంద్రాలు ఉన్నాయి. ఇందులో ఇరవై ఆరు వేల రెండు వందల ఎనభై మంది చిన్నారులు ఉన్నారు. తర్వాత ఇందులో జిల్లాకు యూనిఫామ్ క్లాత్ కూడా త్వర చేరుకుంది. వెంటనే పని కూడా ప్రారంభిస్తామని పీడీ మేడం గారు కూడా చెప్పడం జరిగింది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న ఇవి వివరాలు. సో ఈ విధంగా అంగన్వాడీలకు అంగన్వాడీలో చదివే పిల్లలకు రెండు జతల చొప్పున యూనిఫామ్ అయితే అంద అందజేయనున్నారు. ఇది కూడా మంచి విషయమే, పిల్లలందరికీ కూడా ఉపయోగమవుతుంది. ఈ ఏడాది నుంచే స్టార్ట్ చేస్తారు. త్వరలోనే మీ అందరికీ కూడా పిల్లలకు యూనిఫామ్ అనేది అంగన్వాడీ సెంటర్లకు చేరుకుంటాయి. ఇది ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.